ఓంకారబిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగములో కొన్ని అంశాలను మనం మన జీవితంలో పాటించడానికి ప్రయత్నం చేస్తే త్రికరణాలతో సహా మనము జ్ఞానమయం అవుతాము అని చెప్పుకుంటున్న అంశాలలో చివరి శ్లోకంగా భగవానులు వారు చెప్తా ఉన్నారు. అది పదమూడవ అధ్యాయం పదకొండవ శ్లోకము. మరికొన్ని గ్రంథాల్లో అయితే పదవ శ్లోకంగా ఉంటుంది. ఎట్టకేలకు ఆ శ్లోకం ఏందయ్యా అంటే, అధ్యాత్మజ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ దర్శనం ఏతద్జ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యదా అని చెప్పారు. ఈ శ్లోకంలో చెప్తా ఉన్నారు అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం, జ్ఞానాన్ని సముపార్జన చేయాలి, ఆ జ్ఞానాన్ని శాశ్వతంగా మనసులో నిలుపుకోవాలి, ఇది చెప్తా ఉన్నారు. మరొక అంశం ఏంటంటే తత్వజ్ఞానార్థ దర్శనం, తెలుసుకోవడం కాదు, మనసులో నిలుపుకోవడం కాదు, అనుభూతి చెందాలా. దేనిని అంటే తత్వాన్ని, వేదాంతాన్ని. నీవు సత్యాన్వేషణ చేసి ఏ సత్యాన్నైతే తెలుసుకున్నావో దానిని అనుభూతి చెందాలా. అదే అంశాన్ని తత్వజ్ఞానార్థ దర్శనం అన్నమాట చెప్తా ఉన్నారు. పైన చెప్పిన అంశాలన్నీ జ్ఞానముగాను, ఈ అంశాలకు వ్యతిరేకంగా ఉండే అంశాలన్నీ అజ్ఞానంగాను భావించాలా. అజ్ఞానం యతదో అన్యదా, వేరైన విషయాలు. ఎనిమిది తొమ్మిది పది పదకొండు శ్లోకాలలో చెప్పిన అంశాలన్నీ జ్ఞాన సంబంధమైనవిగా, ఈ అంశాలకు వ్యతిరేకంగా ఉండేవన్నీ అజ్ఞాన సంబంధమైన అంశాలుగా ఆయన తెలియజేస్తూ ఉన్నారు. అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం. నిత్యత్వము అంటే ఆత్మజ్ఞానాన్ని ప్రతినిత్యము అనుభూతి చెందుతూ ఉండాలా. అది అనుభూతి చెందుతూ ఉండాలి అంటే మనకి తత్వజ్ఞాన దర్శనం అయ్యి అనేది కలగాల. ఈ విషయం మనకి ఎలా తెలుస్తోంది అంటే, భక్తి సాధన చేసేవాళ్ళు సాధన చేస్తూ ఉన్నారు వారి వారి ఇష్టదైవాలను ఆధారంగా చేసుకొని. కొంతమందికి శైవం ఇష్టము, మరికొంతమందికి వైష్ణవం ఇష్టము, మరొక కొంత ఇంకా కొంతమందికి శాక్తేయం ఇష్టము.
వైష్ణవ సంబంధమైన పురాణాలైన భాగవతము, గరుడ పురాణము, విష్ణు పురాణము ఇత్యాదులు చదువుతున్నప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టికర్తలుగాను, ఆ పైన నిరాకార పరంజ్యోతి స్వరూపంగా వాసుదేవతత్వం ఉంది అని చెప్తారు వైష్ణవ సాంప్రదాయంలో. శైవ సాంప్రదాయం ప్రకారం శివపురాణం, స్కంద పురాణం, లింగ పురాణం ఇత్యాదులు చదువుతూ ఉన్నప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టి స్థితి లయకారులుగాను, పరమేశ్వరుడు నిర్గుణ పరబ్రహ్మముగాను చెప్పబడింది. అదేవిధంగా శాక్తేయ పురాణమైన దేవీ భాగవతాన్ని చదువుతున్నప్పుడు అమ్మవారు సర్వశ్రేష్టతమ పరబ్రహ్మ జ్యోతి స్వరూపిణిగాను, లక్ష్మీ పార్వతీ సరస్వతులు సృష్టి స్థితి లయాలకు కా కారకులుగాను లేదా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆయా పదవుల్లో ఉన్నట్లు వివరణ తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు వైష్ణవులకి శైవ పురాణాలలో చెప్పిన అంశాలు చూసినప్పుడు కొంత ఒకంత బాధ కలుగుద్ది. ఎందుకంటే శైవ పురాణాలలో విష్ణువు తక్కువ చేసి చెప్పబడతాడు, అదే వైష్ణవ పురాణాలలో శివుడు తక్కువ చేసి చెప్పబడతాడు. శాక్తేయ పురాణాలలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు తక్కువ చేసి చెప్పబడతారు. ఇది గమనించినప్పుడు పరస్పర ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది ఆయా శాఖలను ఆశ్రయించే వాళ్ళకి. ఇలా కాకుండా వేద ఉపనిషత్ సంబంధమైన అంశాల దగ్గరికి పోయినప్పుడు త్రిమూర్తుల యొక్క ఏకస్వరూపము, ఆ ఆత్మశక్తి ఇవన్నీ వివరించబడతాయి. అప్పుడు చెప్తా ఉంది, ఆ వివరాలు తెలుసుకున్న తర్వాతనే తత్వజ్ఞాన దర్శనం అనేది మనకి అవగాహనకి అనుభూతికి వచ్చింది. ఈ అంశాలను మనం తెలుసుకొని, అలా తెలుసుకొని అనుభూతి చెందిన అంశాలని శాశ్వతంగా ఉంచుకోండి మనసులో, నిత్యము అనుభూతి చెందండి అని భగవానులు వారు చెప్తా ఉన్నారు. ఒకరోజు లేదా ఒక సందర్భంలో తెలుసుకొని దానిని వదిలివేయడం కాకుండా జీవిత పర్యంతము అనుభూతి చెందుతూ ఉండాలా, ఆత్మ సంబంధమైన విషయంలో నిలకడ కలిగి ఉండాలా. ఇదే చెప్తా ఉన్నారు. అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం, నిత్య అనిత్య వస్తు వివేకము కలిగి సత్య జ్ఞానము, ఆ సత్య వస్తువైన పరబ్రహ్మము లేదా అంతరాత్మ యందు నిలకడ కలిగి ఉండడము అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వము. లేదు నీవు అనుసరిస్తున్న మార్గం ఏదైతే ఉందో దాంట్లో ఉచ్చస్థానాన్ని పొంది అక్కడ నిలబడి ఉండడము, తిరిగి పతనం అవ్వకుండా ఉండాలా, ఇది అత్యాత్మ ఆధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం. తత్వార్థ దర్శనం అన్నప్పుడు సమబుద్ధే ఇందరికీ సర్వవేద సారము సముడిందరికీ హరి సాధనమయ్యా అని అన్నమయ్య చెప్పినట్లుగా ఎక్కువ తక్కువలు అనే భావన లేకుండా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క ఏకత్వాన్ని కనుగొని ఆ సమతా స్థితిలో నిలకడ కలిగి ఉండడమే తత్వార్థ జ్ఞాన సాధనము అని మనకి ఆ దర్శనము అనే భావన కలుగుతూ ఉంది. ఈ రెండు విషయాలు వెనుక చెప్పబడిన జ్ఞాన సంబంధమైన అంశాలు అయిన అమానిత్వం, అదంభిత్వం, అనహంకారం, తరువాత ఇంద్రియార్థ వైరాగ్యం, ఇలా జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషానుదర్శనం, ఈ విధంగా చెప్పిన జ్ఞాన సంబంధమైన అంశాలను మనం ఆచరణలో పెట్టడము, ఆ అంశాలని తప్ప వ్యతిరేకంగా మనం ప్రవర్తిస్తే అది అజ్ఞానముగాను, భగవాన్లు వారు చెప్పిన విధంగా ప్రవర్తిస్తే అది జ్ఞానమయంగాను పరిణమిస్తుంది. కాబట్టి మనము భగవాన్లు వారు చెప్పిన ఆ జ్ఞాన మార్గములో నడుచుకొని ఆ జ్ఞానాన్ని అనుభూతి చెంది శాశ్వతంగా మనలో దానిని నిలుపుకుందాముగాక. అందరికీ స్వస్తి. ఓం నమస్తే. అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వార్థ జ్ఞాన దర్శనం ఏతద్జ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యతదోన్యదా అని శరీర లక్షణాలు, జ్ఞాన లక్షణాలు, దేహి లక్షణాలు, మనం అనుసరించాల్సిన అంశాలు చెప్పబడినాయి. మనందరం గ్రహించి అభ్యున్నతిని పొందుదాముగాక. ఓం నమస్తే.